It's like completely family oriented subject. Please must in our theatre.
విజయనగరం జిల్లా బాడంగి మండలంలో ఎంపీపీ, వైస్ ఎంపీపీలపై పెట్టిన అవిశ్వాస తీర్మానంలో టీడీపీ పైచేయి సాధించింది. ఆర్డీఓ జేవీఎస్ఎస్ రామ్మోహన్ రావు సమక్షంలో జరిగిన ఓటింగ్లో తొమ్మిది మంది ఎంపీటీసీలు, ఎమ్మెల్యే ఆర్వీఎస్ఎస్ కేకే రంగారావు కలిపి పది ఓట్లతో అవిశ్వాస తీర్మానం ఆమోదైంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ, స్థానిక రాజకీయాల్లో నూతన అధ్యాయం ప్రారంభమైందని, గతంలో వైసీపీ నాయకులు అక్రమంగా దక్కించుకున్న పదవులకు ప్రజాస్వామ్య పద్ధతిలో తెరదించామన్నారు. మాజీ ఎమ్మెల్యే సంబంగి చినప్పలనాయుడు వ్యాఖ్యలు హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. బుడా చైర్మన్ మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడు మాట్లాడుతూ, అప్పటి వైసీపీ ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో ఎంపీపీ, వైస్ ఎంపీపీ పదవులు సాధించిందని, ఇప్పుడు అవిశ్వాస తీర్మానంతో ప్రజాస్వామ్యంగా వాటిని తిరిగి సాధించామన్నారు. వైసీపీ నాయకులు చేసిన సవాల్ స్వీకరిస్తున్నామని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కూటమి శక్తిని చూపిస్తామని స్పష్టం చేశారు.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డదారులు తొక్కి మొన్నటి స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నటువంటి లాటరీలో దక్కించుకున్నటువంటి దొంగ లాటరీలేసి అధికారుల్ని ప్రలోభపెట్టి అప్పుడు ఉన్నటువంటి జిల్లా నాయకులు కానీ నియోజకవర్గ నాయకులు కానీ అదిరించి బెదిరించి దక్కించుకున్నటువంటి ఎంపీపీ పదవికి ఇవాళ చరమగీతం పాడడం జరిగింది.
మాజీ శాసనసభ్యులు చిన్నప్పలాడు గారు అంటున్నారు, బస్తీ మే సవాల్, రానున్నటి ఎన్నికల్లో చూసుకుందామని. మేము అదే చెప్తున్నాం, మేము చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. మేము ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, స్థానిక సంస్థల ఎన్నికలో దమ్ము ఉంటే మీరు ముందు క్యాండిడేట్లు పెట్టుకోండి. అన్ని అన్ని ప్రాదేశిక నియోజకవర్గాలు క్యాండిడేట్లు ముందు మీరు పెట్టుకోండి. అది మీరు పెట్టుకోగలిగితే మీరు ఎంతో కొంత గెలిచినట్టే. గెలుపు అంటారా, గెలుపు ఎవరు గెలుపు ఎవరు చేస్తే ఆ రోజు ప్రజలు నిర్ణయిస్తారు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం, ఆయన సవాళ్ళని మేము స్వీకరిస్తున్నాం. మేము కూడా స్థానిక సంస్థల ఎన్నికలు అవనివ్వండి, ఏ ఎన్నికలకైనా సిద్ధంగా మేము ఉన్నాం. ప్రజల తీర్పు ఏ రకంగా అయితే మొన్న మంచి మెజారిటీతో ఇక్కడ శాసనసభ్యులు బేబీ నాయన గారికి మంచి మెజారిటీతో నియోజకవర్గ రికార్డ్ స్థాయిలో గెలిపించారో, రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో కూడా రికార్డ్ స్థాయిలో మండలాలను కైవసం చేసుకుంటాం, జిల్లా పరిషత్తుని కైవసం చేసుకుని అన్ని ప్రాదేశిక నియోజకవర్గాలు కూడా గెలిచి తెలుగుదేశం పార్టీ కూటమి స-